శ్రేలభ్యో నమ హరి ఓం జగతం జగతరం వందే పార్వతే పరమేశ్వరం ఆవదామ పాపదాభర్తం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భోజ భోయో నమామ్యహం పార్వతిపరమేశ్వరనుగ్రహంతో శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో నా గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మేనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు ఉండకపోవచ్చు మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు ఆరోగ్యపరంగా ఎప్పుడో ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తి అనుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే ప్రతి ఒక్కరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం అందులోనూ కుజుడు ఇతర గ్రహాలని నీచంలో చూస్తున్నాడా ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణలో చేసుకోవాలి ఇది ఒక్కటే ప్రామాణికం కాదు కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి ఈ పన్నెండు గళ్ళు ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు లగ్నము అంటే మొట్టమొదటి స్థానం అది ఒకటో స్థానంగా పరిపాలించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా ఆ వ్యక్తిని అధపాతాలలోకి వెయ్యాలా లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండడము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి తర్వాత వృశ్చిక వృచ్చిక వృశ్చిక వారి యొక్క లగ్నంలో కుజుడు కనుక ఉన్నట్లయితే అతను ఆలోచన అధికంగా ఉంటుంది దొరికిందో సంతృప్తి చెందుతూ ఉంటాడు కుజుడు రెండో స్థానం కానీ ఐదో స్థానం కానీ ఎనిమిదో స్థానం కానీ పన్నెండో స్థానంలో కానీ కుజుడు గురుడితో కలిసి ఉన్నట్లయితే అతనికి ఆనందానికి సంతోషానికి అతను సంపాదించిన సంపాదనకి నాకు ఇది సరిపోతుంది ఇంతకు మించి ఎక్కువ ఉన్నా నేను దాన్ని బేరు చేయలేను నా యొక్క జీవితం ఇలా సాగిపోతే సరిపోతుందని చెప్పి మధ్యతరగతి వారు నడించిన వ్యవస్థలో నడుస్తూ ఉంటాడు ఎక్కువ మొత్తం ధనం వచ్చినా ఇత నాకు వద్దు అనేటువంటి మాట అంటూ ఉంటారు కుజుడు కనుక వృత్చిక రాసి వారికి నాలుగో స్థానంలో చంద్రునితో కేతువును చూడగలిగితే అతనికి విద్యలో అద్భుతమైనటువంటి జ్ఞానం కలుగుతూ ఉంటుంది ఏ రంగంలో అడుగుపెట్టినా మంచి ఫలితాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి కుజుడు వృచ్చిక రాశి వారికి ఎనిమిదో స్థానంలో గురుడు చంద్రుడు రాహువు రవి కలిసి ఉన్నట్లయితే కనుక విదేశంలో ప్రఖ్యాతమైనటువంటి గౌరవం అనేటువంటి లభిస్తుంది అంతేకాకుండా మన యొక్క దేశంలో కూడా అతను ఉన్నతమైనటువంటి గౌరవానికి అర్హుడయ్యేటువంటి అధికారం కలుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా ఇతనికి నమ్మినటువంటి కర్మ సిద్ధాంతం అనుసరించి అతని యొక్క వ్యవస్థ అనేది మెట్టు మెట్టు మెట్టుగా పేర్చుకుంటూ వెళ్తూ ఉంటాడు కుజుడు కనుక నాలుగో స్థానంలో చంద్రుడితో ఎనిమిదో ఇంట శనీశ్వరుని గనక చూడగలిగితే అతనికి అనారోగ్యం అనేటువంటి మాట ఉండదు కుజుడు మూడో స్థానంలో లేదా ఐదో స్థానంలో చంద్రుడితో కలిసి ఉన్నట్లయితే కాస్త శరీస్ శరీరంలో ఈ తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం అంటే అస్తమాన్ని మర్చిపోవడం మైగ్రేను లేకపోతే ఏదో తలలో ఎవరో సూదులు పెట్టి గుచ్చుతున్నట్టు ఒకనొక సమయంలో తలపోటు అధికంగా రావడం తల గోడగేసి కొట్టేసుకోవాలనేటువంటి వ్యవస్థలు ఏర్పడుతూ ఉంటాయి కుజుడు కనుక రవిని అదేవిధంగా శనీశ్వరుని చంద్రుణ్ణి కనుక కలిసి తొమ్మిదో ఇంట ఉంటే కనుక వృచ్చిక రాసి వారికి భూసంబంధితమైనటువంటి ఆకస్మిక ధనం లభిస్తుంది అంటే మనది వద్దు అనుకున్నటువంటి స్థలం మళ్ళీ మీకే రావడం ఎప్పుడో మీ పేరు మీద రాసినటువంటి డాక్యుమెంట్స్ దొరకడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది రుచిక రాసే వారికి కుజుడు అనేటువంటి వ్యక్తి రెండో స్థానంలో చంద్రుడు కేతువు రవి కలయిక ఉండడం వల్ల వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టపోయాం ఇక వ్యాపారం చేయొద్దు ఇదే చివరి అవకాశంగా మనం ప్రయాణం చేద్దామని చెప్పి అనుకుంటారు వారికి గోల్డెన్ ఛాన్స్గా మీ దశ తిరిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కుజుడు కనుక నాలుగవ ఇంట చంద్రుడితో కలిసి ఉన్నట్లయితే కనుక అతనికి మానసికంగా ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి మీ మాట వింటే ఎక్కడా నష్టం జరగదు అనేటువంటి విషయం నడుస్తూ ఉంటుంది విద్యార్థులకి వృచ్చిక రాశిలో ఉన్న విద్యార్థులకి కుజుడు రెండో స్థానంలో కానీ ఐదో స్థానంలో కానీ ఉండడం అత్యంత శ్రేయస్కరం అయితే ఈ రెండో స్థానంలో ఐదో స్థానంలో కుజుడు కనుక శనీశ్వరునితోనూ రవితోనూ మిళితమై ఉన్నాడు అనుకోండి కాస్త శక్తి తగ్గి అతను వేరే వేరే వాటి మీద యావిగేషన్స్ అనేది డైవర్షన్ పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కుజుడు వృచ్చిక రాశి వారికి మిశ్రమైన ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు కాబట్టి అద్భుతమైన ఫలితాలు మీరు ఏర్పరచుకోవాలి అనుకుంటే ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం లేదా ఏదన్నా సర్పదేవాలయాన్ని వృచ్చిక రాశి వారు దర్శనం చేయడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది అయ్యా ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందని మాత్రమే ఇవ్వడం జరిగింది ఖచ్చితమైన ప్రాకారము ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడుతో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితులని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మనకి ఏం జరిగింది ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు జ్యోతిష్యులు కానీ పండితులు కానీ లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం ఆ పరిష్కారాలు మీరు చేసుకుని సత్ మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి కట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ మ టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అంటే కొంతమంది ఇలా చూస్తారు కొంతమంది పక్కచూపు నుంచి చూస్తారు కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు అలాగా జ్యోతిషులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో ఆరూఢ చక్రంలో నవాంశ చక్రంలో దశాంశ చక్రంలో అనేటువంటి నాలుగు చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైన ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది దీన్ని ఎవరు తప్పుపట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు మరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పు జరుగుతూ ఉంటాయి వీటిని గమనించగలరని మనవి పరమేశ్వరార్పణం